తెలంగాణ వచ్చినాక ఏం జరిగింది తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటుంది ఎందుకు మీరు రెండు వేల పదహారుటివ్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు వైకాటీ చంద్రశేఖర్ రావు ఆ కుర్చీలో కూర్చున్న నాటి నుంచి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయరు ఇంత జరిగింది కదన్నా మా మీడియా వ్యక్తులు కూడా అడుగుతున్నా రోజు ఎన్ని కథనాలు రాస్తున్నారు కదన్నా ప్రనీత్ అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన గురందరావు అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన తిరుపతిని అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన ఈ ప్రభాకర్ రావు అనేటి ఆయన ప్రస్తుతం ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి శ్రీమతి సుమతి గారికి ఫోన్ చేసి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి శ్రీమతి సుమతి రెడ్డి గారికి ఫోన్ చేసి మీరు నా కొడుకుని నా కోడల్ని ఎందుకు పోలీస్ స్టేషన్ కు రమ్మంటున్నారు అంటే సార్ ఇట్లా కేసు నమోదు అయింది రమ్మంటున్నావు సో ఈ రోజు నువ్వు ఎవరు చెప్తే పని చేస్తున్నావు ఏ ముఖ్యమంత్రి చెప్తే నువ్వు ఈ పని చేస్తున్నావో ఆ రోజు నేను ఎస్ఐపీ చీఫ్ గా అప్పటి ముఖ్యమంత్రి రావు చెప్తే పని అని చెప్పిండు నేను అడుగుతున్నా ఇవాళ ఈ టీం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీంని ఏదో సర్కార్ కొనుగోలు చేసుకుంటున్నారని చెప్పి ముద్ద ఎందుకు చేస్తున్నారు చేరుపతిరావు కావచ్చు కావచ్చు లేదా తిరుపతి అన్న కావచ్చు లేదా ప్రణీత్ కుమార్ కావచ్చు లేదా రాధాకిషన్ రావు కావచ్చు ఇంకొక అడుగు ముందు కేసి ప్రభాకర్ రావు గారు కావచ్చు చేయించింది ఎవడు చేయించింది ఎవడు దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘుబందన్ రావు బంధువుల దగ్గర కోటి రూపాయలు పట్టుకున్నాము అని చెప్పింది నేను మళ్లీ మళ్లీ వారం రోజుల క్రితం కూడా రాష్ట్ర డీజీపీ గారు ఒక మాట చెప్పిన డీజీపీ గారు నా ఫోన్ ట్యాప్ అయిందని ఆ రోజు చెప్పిన ఈ రోజు చెప్తున్నాయి ఉప ఎన్నికలకు ఇన్ఛార్జ్ గా పనిచేసిన హరీష్ రావు గారిని తప్పు జరుగుతుంటే చూస్తూ కూర్చున్న మా డిస్ట్రిక్ట్ మాజిస్ట్రేట్ అప్పటి జిల్లా కలెక్టర్ ప్రస్తుతం బిఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని ముద్దాయిగా చేయండి అని నేను రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చిన వీళ్ళందరి తర్వాత సార్ అసలు ముఖ్యమంత్రి ఎవరు డీజీపీ ఎవరు ఈ ఎందుకు ముద్దాయి చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు దీని వెనుకాల ఉన్నటువంటి కారణమైంది దీని వెనుక మీ ఆలోచన విధానమైంది తెలంగాణ సమాజం వినాలనుకుంటుంది తెలుసుకోవాలనుకుంటుంది అల్లుని ఫోన్ వినడం ఎంత తప్పు కూరలు ఫోన్ వినడం ఎంత తప్పు మీకు అన్ని తెలిసి సగం బయట పెట్టడం కూడా అంతే తప్పు అవుతుంది రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదహారు నుంచి ట్యాపింగ్ మీద ఇన్వెస్టిగేషన్ చేయమన్నప్పుడు మీరు మీ ఓటుకు నోటు కేసుని ఎందుకు పక్కకు పెడుతున్నారు తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటుంది కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోతే చంద్రశేఖరరావుని ఈ కేసులో అక్యూజ్ నెంబర్ వన్ గా చేయడంలో ఈ పోలీసులకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏదో చెప్పాలి నాకు ఇంకో డౌట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారు నేను ముప్పై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసే వకీల్ అడుగుతున్నా వాళ్ళు చెప్పిందే రాత్రు ఆ కన్ఫ్యూషన్ లో మీకు ఎంత అవసరమో దంతే రాసుకుంటారు అని డౌట్ వస్తుంది నాకు వాళ్ళు చెప్పింది రాత్రి చంద్రశేఖర్ రావు మొదటి ముద్దాయి రెండవ ముద్దాయి హరీష్ రావు మూడో ముద్దాయి వెంకట్రామరెడ్డి నాలుగో ముద్దాయి కేటీఆర్ కావాలి ఐదో ముద్దాయి నవీన్ కుమార్ అనే ఎమ్మెల్సీ కావాలి ఆరో ముద్దాయి సందీప్ రావు అనే డీసీపీ కావాలి ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి నా దగ్గర లిస్టు చాంతాడంతింది రఘునందన్ ఉత్తమనే ఆధారాలు లేకుండా మా పేర్లు చెప్తుడు టీవీలు చూసుకుంటే కొంతమంది అనుకుంటారు రఘునందన్ రావు వెంకటరామరెడ్డి పేరు డీజీపీ కంప్లైంట్ చేసినప్పుడు ఒక మీడియా మిత్రుడు అడిగిండు ఎందుకు ఆయన మెదక్ ఎంపీ చెప్తుండడు కాబట్టి ఆయన ముద్దాయిగా చేర్చుకుంటావా అని అడిగిండు అన్న ఆ జర్నలిస్ట్ మిత్రునికి ఆ పేపర్ ఆయన చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారిక పత్రికలో ఒక రిమాండ్ రిపోర్ట్ వచ్చింది రాధాకిషన్ రావు గారు రిమాండ్ రిపోర్ట్ దాంట్లో రాసిడు ఏమని బిఆర్ఎస్ కు చెందిన ఓ ఎమ్మెల్సీకి టాస్క్ ఫోర్స్ ఎస్ఐ ఒకరు స్వయంగా డబ్బులు అందజేశారు ఇరవై ఇరవై మూడు ఎన్నికల సమయంలో టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఈ నగదు తరలింపులో కీలక పాత్ర పోషించారు రాధాకృష్ణ కు భార్య స్నేహితుడైన ఓ ఎమ్మెల్సీ కోసం రాజపుష్ప సంస్థ నుంచి భారీ ఎత్తున నగదులు తరలించినాం అనే రిమాండ్ రిపోర్ట్ లో రాశారు ఇది రఘునందన్ రావు సొంత కవితం కాదను మళ్ళీ రఘునందన్ రావు అందరి మీద పూలు చేసుకుంటా పోతుందని మా వివేక్ సార్ రాజగోపాల్ రెడ్డి గారు అనుకోవద్దు ఎందుకంటే వాళ్ళు బాధితులు కాబట్టి చెప్తా ఉన్నా రాధాకిషన్ రావు కన్ఫ్యూషన్ చెప్పిండు మునుగోడు ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి గారి బంధువుల దగ్గర నుంచి మూడున్నర కోట్లు వేరు వేరు ప్రదేశాలలో జమానతులు డిపాజిట్లు జప్తు చేసినామని చెప్పిండు ఎందుకు రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి కంప్లైంట్ ఇస్తే నా ఫోన్ ట్యాపింగ్ అయిందని ఎందుకు వివేక స్వామి గారు వచ్చి కంప్లైంట్ ఇస్తలేదు మా ఫోన్ ట్యాప్ అయినాయని అరే నేరం చేసినాడే ఒప్పుకుంటుండు కదా మేము పట్టుకుందాం మేము పట్టుకుందాం పలానా బేగంపేటలో ఎఫ్ఐఆర్ చేసినామని బేగంపేట ఎఫ్ఐఆర్ కావాలంటే నేను మీకు పంపిస్తా బేగంపేటలో ఎన్నికల కోడ్ లేదు ఒక కంపెనీ ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ చేసుకున్న వ్యాపారం దాంట్లో అన్యాయంగా ఆ రోజు వివేక స్వామి గారి పేరు రాశారు నేను అడుగుతున్నా ఇద్దరు గౌరవం ఎమ్మెల్యేలే సరిగా ఇద్దరు అధికార పార్టీలు ఉన్నారు ముఖ్యమంత్రి ఒకరు కుడి ఒకరు ఎడమ కదా రావుని మొదటి ముద్దకి ఎందుకు పెడతలేరు వివేక వెంకట స్వామి గారు దయచేసి స్పందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజగోపాల్ రెడ్డి గారు స్వయాన మీ సొంత అన్న ఈ వేళ మంత్రి కదా క్యాబినెట్లో లో ఇవన్నీ ఎందుకు చర్చ చేస్తలేవు వెంకట్రామరెడ్డి గారిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కొత్త వీఎంపుడు ఏమైనా కాపాడుతున్నాడా గవర్నమెంట్ లో ఆ రోజు జడ్చర్ల లక్ష్మారెడ్డి అనే విఎంపుడు కాపాడితేజపుష్పకు సంబంధించిన పి వెంకట్రామరెడ్డి అనే కొత్తగా వియ్యం తినటువంటి రాష్ట్ర కేబినెట్ లో నేనే నెంబర్ టూ అని చెప్పుకుంటున్నా గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు ఏమైనా కాపాడుతున్నారా ఈ సెలెక్టివ్ ఇన్వెస్టిగేషన్ వద్దు సార్ నేను డీజీపీ గారు చెప్పిన ప్లీజ్ డోంట్ సెలెక్టివ్ ఇన్వెస్టిగేషన్ గో ఫర్ ద రెండు జూన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుంచి ఎవరెవరు డీజీపీగా పనిచేసారు ఎవరెవరు ఎవరెవరి ఫోన్లు విన్నారు ఏ హీరో సంసారాలు కూలిపోయినాయి ఏ బంగారు వ్యాపార దేశంలో ఇళ్లకి డబ్బులు టీవీ యజమానిని ఏండ్ చేసిండ్రు వారు ప్రస్తుతం టీవీ ఛానల్ యజమాని యజమానిటర్ వారి ఇంట్లో ఎత్తుకపోయిన రెండు కోట్ల నగదు ఏడున్నది అది డైరెక్ట్ హరీష్ ఇంటికి పోయిందా ఇంటికి పోయిందా లేదా వారికి సంబంధించిన హీరోయిన్ ఇంటికి పోయిందా వారు కూడా నిన్నడం మొన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చి నువ్వు నాట్ ఓపెనింగ్ ఇస్ మౌత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలను రక్షిస్తాం భద్రత మాది బాధ్యత మాది అని చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు రఘునందన్ రావు ఇచ్చిన కంప్లైంట్ మీద అప్పుడున్న డీజీపీ మహేందర్ రెడ్డి గారు మాట్లాడలేదు అప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ అనిల్ కుమార్ గారు మాట్లాడలేదు ఇప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారు మాట్లాడతలేరు ఇప్పుడు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ శివాధర్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడతలేరు రఘునందన్ రావు మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే ఐఎమ్ రెడీ ఫర్ కాన్సిక్వెన్సెస్